అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
20 కోట్లతో భవనాలు నిర్మించి 65 కోట్లు డ్రా చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విమర్శించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. పుంగనూరులో వైసీపీ నాయకుల ఆత్మీయ సమావేశం. రానున్న కాలంలో పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నట్లు వెల్లడి. రామసముద్రం సబ్ స్టేషన్లో హైవీ లోడింగ్ పవర్ ట్రాన్స్ఫార్మర్ను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మండల రైతులకు నాణ్యమైన కరెంట్ అందిస్తామని వెల్లడి. రైతులకు యూరియా అందించడంలో ప్రభుత్వాలు విఫలమయ్యాయి. ఎరువులు బ్లాక్ మార్కెట్ను అరికట్టాలి. సిపిఐ నేతల డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గత 5 ఏళ్లలో అక్రమాలు, అవినీతి చోటు చేసుకున్నట్లు ప్రజలు చర్చించుకుంటుంటే ఏమో అనుకున్నాను, కానీ నేడు మదనపల్లి మెడికల్ కళాశాల భవన నిర్మాణ పనులు చూస్తుంటే ఇంకా ఎక్కువే అవినీతి జరిగి ఉంటుందని మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు.
స్టేట్ పార్టీ ఆదేశాల మేరకు నేడు మదనపల్లి మెడికల్ కళాశాల భవనాలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా పరిశీలించారు. 11 నెలలుగా నిర్మాణ పనులు ఆగిపోవడంతో నాసిరకం పనులతో శిథిలావస్థకు చేరుకుంటున్న భవనాలు దర్శనమిస్తున్నాయని ఎమ్మెల్యే విమర్శించారు. భవనాల నలుమూలలు తిరిగి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ 2022లో మెడికల్ కళాశాల భవనాలకు భూమి పూజ నిర్వహించిన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2023 ఆగస్టులో పనులు ప్రారంభించారని, కేంద్ర ప్రభుత్వం అందించిన నిధులలో 65 కోట్ల రూపాయలు ఖర్చు చేసి 20 కోట్లకు పనులు మాత్రమే చేసి మిగిలిన 45 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారని, ఈ డబ్బులు వైకాపా పెద్దలకు అందాయని ఆరోపించారు. నాసిరకం ఇసుక, ఇటుకలు, సిమెంటు, ఇతర సామాగ్రిని నిర్మాణ పనులకు ఉపయోగించడంతో వందేళ్లు ఉండాల్సిన భవనాలు 5 ఏళ్లు కూడా ఉండవని అన్నారు. నిర్మాణ సమయంలో మీడియా మిత్రులను, ప్రతిపక్షాలను లోనికి అనుమతించకుండా నిర్మాణ పనులు చేపట్టడం దేనికి సంకేతమో అందరూ గమనించాలని అన్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లు విచారణ చేపట్టి అవినీతికి పాల్పడ్డ కాంట్రాక్టర్లు, రాజకీయ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాదెళ్ల విద్యాసాగర్, సురేందర్ రెడ్డి, జేసీబీ వేణు, శ్రీనివాసులు నాయుడు, రాటకొండ బొమ్మిశెట్టి పురుషోత్తం, నీలకంఠం, మోడెం సిద్దప్ప, చిన్న మహేష్, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, నిమ్మలపల్లి మండల అధ్యక్షుడు రాజన్న, శ్రీపతి, చిప్పిలి గురునాథ్ యాదవ్, డాన్స్ రెడ్డి, మల్లికార్జున నాయుడు, భారతీ నాయుడు, చంద్రశేఖర్ నాయుడు, నాగమణి, విజయమ్మ, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి రెడ్డి, రాయల్ నౌషద్, గట్టు నాయుడు, బిల్డర్ రామకృష్ణ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ 65 కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై నాణ్యత లేని ఇసుక, నాణ్యత లేని మన్ను, నాణ్యత లేని కంకర, సిమెంట్ కూడా లోకల్ సిమెంటు, ఇటుకలు ఎట్లున్నాయంటే కింద వేస్తే పగిలిపోతున్నాయి. ఇటువంటి ఇటుకలు పెట్టి ఇది మెడికల్ కాలేజ్ కాదు, మెర్సీ కాలేజ్. ఇది వచ్చినోడు బిల్డింగ్ దాని మీద పడి చచ్చిపోతాడు అంతే, లే ఆ గోడ దాని మీద పడిపోతుంది. దీనికి ఎవరు ఇక్కడ కాపాడేవాళ్ళు లేరు. ఏదైతే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్టర్ దళారులకు ఇచ్చిన మెడికల్ కాలేజీలో, ఇది మెడికల్ కాలేజ్ పిల్లలు చదివే కాలేజీలు కాదు ఇవి. 65 కోట్ల రూపాయలు దీనిపైన డ్రా చేశారు. ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. ఎవరికి ఎంతెంత చేరింది దీనిపైన ఇమ్మీడియట్గా ఒక ఎంక్వైరీ కండక్ట్ చేయాలా. మెడికల్ కాలేజ్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విభజన తర్వాత ఆర్థికంగా క్షోభంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకా ఒక్కొక్క మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయడానికి 500 కోట్లు కావాలా, దాని లేదు. దానికి ఒక పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజ్ తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచనతో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మీలాగా దళారులకు మీ వైసీపీ నాయకులకు కుమ్మక్ చేసుకొని ఈడ ప్రజా సొమ్ము దుర్వినియోగం చేయడానికి మీకు ఎవరికి అధికారం ఇవ్వలేదు. చాలా క్లియర్ కట్ మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఏదన్నా పని చేసే ముందు 10 రకాలుగా ఆలోచన చేసి చేస్తారు. అదేవిధంగా మా నాయకులు లోకేష్ బాబు గారు ఆలోచన కూడా ఎట్లా ఉంటుంది అంటే, ఎట్టి పరిస్థితిలో మెడికల్ కాలేజ్ ఆవసి 100 సంవత్సరాలు ఉండాలి. ఏమి ఆ కన్స్ట్రక్షన్ కానీ, ఆ నాణ్యత కానీ, ఆ వాల్యూస్ కానీ. ఈ నాణ్యత 10 సంవత్సరాలు కూడా ఉండదు. 5 సంవత్సరాలు ఎంటైర్ బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుంది. అటువంటి బిల్డింగ్ పైన మొత్తం రాష్ట్రం వైపు పూర్తి రాష్ట్రంలో లోకేష్ అన్న గారు ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పైన ఎంక్వైరీ కండక్ట్ చేయాలా. దీనిపైన ఈ సప్లై వీళ్ళ కాంట్రాక్టర్లు ఉన్నారు దొంగలు వీళ్ళు, వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. ఆర్ఆర్ యాక్ట్, రికవరీ యాక్ట్ వీళ్ళ భూముల పైన వాళ్ళు ఉన్న ఆస్తుల పైన రికవరీ చేసి ప్రభుత్వ సొమ్మును ప్రభుత్వ ఖజానాలో వచ్చేటట్టుగా చూడాలా. ఈరోజు ఏదైతే పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఉంది, ఈరోజు తల్లికి వందనం కానీ, అదేవిధంగా సూపర్ 6 కార్యక్రమాలు కానీ ఆంధ్ర రాష్ట్రానికి కాదు భారతదేశమే కాకుండా ప్రపంచానికి అత్తుకున్నాయి. అందరూ దగ్గర తీసుకున్నారు, ఓన్ చేసుకున్నారు. మీరు మాట్లాడే నైతిక విలువలు కోల్పోయారు. అందుకోసం నేను దయచేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి మా రిక్వెస్ట్ ఏమంటే, దీనిపైన ఎంక్వైరీ కండక్ట్ చేయాలా, ఈ చేసిన నాణ్యత లేని పనులపైన సీరియస్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. దీంట్లో నేను ఈఎన్సీ గారు కూడా చెప్పాను, ఇట్లా బిల్డింగ్ ఎలా ఉంటుంది, 6 నెలల ముందే నేను ఇక్కడికి వచ్చాను. ఈ బిల్డింగ్ దీనికి అసలు దీనిపైన ఎట్లా ఎంత మాత్రం దీని క్వాలిటీ స్టాండర్డ్స్ ఉన్నాయి, ఈ స్టాండర్డ్ లేని బిల్డింగు రేపు ఏ విధంగా ప్రజలు ఇక్కడ పిల్లలు ఎట్లా చదువుతారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వాళ్ళ పిల్లలు తెచ్చి ఎట్లా చేరుస్తారు ఇక్కడ? ఈ బిల్డింగ్ ఎప్పుడో కొలాప్స్ అయిపోతుంది. ఆ విధంగా పిల్లర్లు స్ట్రైట్ లేవు, క్వాలిటీ ఆఫ్ స్టాండర్డ్స్ లేవు, ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేయలేదు. మినిమం స్టాండర్డ్స్ కూడా లేకుండా కట్టిన ఈ బిల్డింగ్కి తక్షణం ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు చొరవ తీసుకొని ఎవరైతే వైసీపీ నాయకులు తిన్నారో వాళ్ళ దగ్గర కక్కించాలని చెప్పి సవినయంగా కోరుతున్నాను.
రామసముద్రం సబ్ స్టేషన్ లో హెవీ లోడింగ్ పవర్ ట్రాన్స్ఫార్మర్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మండల పర్యటన నేపథ్యంలో నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా రామసముద్రం గ్రామంలో సబ్ స్టేషన్ ఆవరణంలో హెవీ లోడింగ్ పవర్ ట్రాన్స్ఫార్మర్ ను ప్రారంభించారు.
ముందుగా సబ్స్టేషన్ ఆవరణంలో మొక్కలు నాటి నీరు పోసిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రామసముద్రం మండల ప్రజలకు మెరుగైన విద్యుత్ అందించేందుకు హెవీ లోడింగ్ పవర్ ట్రాన్స్ఫారంను ప్రారంభించినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమంతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో APSW DCL, Madanapalle DE Gangadhar, Transco అధికారులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అంటే కాన్స్టిట్యున్సీలో ఉన్న డిపార్ట్మెంట్స్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సకాలంలో స్పందిస్తూ ఎన్నో ఇష్యూస్ పైన చాలా బాధ్యతగా పనిచేసిన డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే ఏపీఎస్పీడీసీఎల్. మనము అధికారులతో చాలా బాధ్యతగా విషయానికి ఒకటికి నాలుగు సార్లు చెప్పి ఆ విషయాలు మనం పరిష్కారం చేసుకోవాలి. ముందు రైతే ఈ దేశానికి రారాజు. రైతుకు మనము క్వాలిటీ ఆఫ్ పవర్ ఇవ్వాలి. సకాలంలో రైతుకు పవర్ కరెంట్ ఇప్పిస్తే ఆయన సేద్యం చేసుకుంటారు. సేద్యం కష్టంతో కూడిన పని, ఊరికి ఏదో అట్లా గింజలు విత్తనాలు చల్లేస్తే వచ్చేసేది కాదు. సో ఇటువంటి బాధ్యతతో కూడిన పనికి రైతుకు మనమందరం సహకరించాలి. నేను మొన్న చూశాను, ఎవరో వైసీపీ నాయకులు యూరియా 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 అన్నారు. మీరు వచ్చిందే, వైసీపీ నాయకులు వచ్చిందే యూరియా కాదు. ఆ రోజు అగ్రికల్చర్ ఆఫీసర్లకు ముందర పెట్టి యూరియాలు ఇంక ఇవన్నీ కొన్ని ఏదో కంపెనీలతో వాళ్ళు లాలూచి పడితే ఆ కంపెనీలకి ప్రమోట్ చేయమని చెప్పిన చరిత్ర వైసీపీ వాళ్ళది. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మొత్తం సర్వనాశనం చేసేసారు. ఆర్బీకే కేంద్రాలన్నీ పెట్టారు. ఆర్బీకే రైతు భరోసా కేంద్రం అని పెట్టిన కేంద్రాలు వీళ్ళ కోసం బార్ అండ్ రెస్టారెంట్లుగా మారిపోయినాయి. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. ఇదే కాకుండా ఈరోజు చెప్తున్నాను, ఈరోజు
డి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రముఖులకి, సోదరి సోదరులకి అందరికీ నమస్కారము. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి కృషితో ఆయన ప్రతి ఇప్పుడు 16 పవర్ ట్రాన్స్ఫార్మర్స్ పెట్టారు ఈ డివిజన్లో. దీనికి మెయిన్ ఎమ్మెల్యే గారి కృషి ఎంతో ఉంది. ఇప్పుడు ఇక్కడ 5 to 8 MA power transformer పెట్టిన దానివల్ల లో వోల్టేజ్ ప్రాబ్లం.
మదనపల్లి జిల్లా సాధన కోసం గత ప్రభుత్వంలో 2 సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి మదనపల్లిని జిల్లా చేయాలని రాజకీయ డిమాండ్ను ఏర్పరిచే దిశగా ఉద్యమాలు కొనసాగాయని, ఆ ఉద్యమాల ఫలితంగా ఇప్పటి కూటమి ప్రభుత్వం మదనపల్లి జిల్లా చేస్తామని హామీ ఇచ్చిందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీచంద్ తెలియజేశారు.
సోమవారం మదనపల్లిలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్ నందు మదనపల్లి జిల్లా సాధన ఉద్యమకారుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మదనపల్లి జిల్లా కోసం పోరాటం చేసిన ఉద్యమకారులందరూ పాల్గొన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి మదనపల్లి జిల్లా ఏర్పాటుపై వస్తున్న కథనాల దృష్ట్యా మంత్రివర్గ ఉపసంఘం మదనపల్లి ప్రాంతంలో పర్యటన జరగని దృష్ట్యా జిల్లాలపైన రాజంపేట, రాయచోట్లో జరుగుతున్న చర్చల నేపథ్యంలో మదనపల్లి జిల్లా అంశాన్ని అధికారికంగా ప్రభుత్వం ప్రకటించాలని వీరు డిమాండ్ చేశారు. అధికారిక ప్రకటన వచ్చేంత వరకు మదనపల్లి జిల్లా సాధన ఉద్యమకారులు ప్రభుత్వ మంత్రివర్గ ఉపసంఘాన్ని కలిసి నివేదిక త్వరలో అందజేస్తారని ఈ సభలో తెలియజేశారు. అలాగే అక్రమంగా అప్పటి ప్రభుత్వం మదనపల్లి జిల్లా సాధన ఉద్యమకారులపై అనేక కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసిందని, విఘ్నతగా ఈ కేసులు ఈ ప్రభుత్వం విధిగా తొలగించాలని మదనపల్లి జిల్లా సాధన నాయకులు తెలియజేశారు. జిల్లాలు ప్రక్రియ జరుగుతున్న నేపథ్యంలో మదనపల్లి జిల్లా సాధన ఉద్యమకారులు తమ నివేదికను ప్రభుత్వానికి అందించాలని ఈ సభ తీర్మానం చేసింది. జనసేన రాయలసీమ నాయకులు రామ్దాస్ చౌదరి మాట్లాడుతూ ప్రభుత్వం మదనపల్లి జిల్లా చేయడానికి సానుకూలంగా ఉందని, అటువైపుగా ప్రక్రియ జరుగుతుందని, మదనపల్లి వాసులు తగు సూచనలు, సలహాలు కూడా వినతుల రూపంలో మంత్రివర్గానికి అందించాలని వీరు కోరారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి జిల్లా సాధన నాయకులు Yamala Sudarshanam, market committee chairman Sivaram, Daram Anitha, Thamballapalle నియోజకవర్గ నాయకులు సురేంద్ర యాదవ్, మనోహర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్, కమ్యూనిస్టు పార్టీ నాయకులు కృష్ణప్ప, ఆటో యూనియన్ చేసిన నాయకులు రెడ్డి బాషా, శ్రీరాములు, చేనేత సంఘ నాయకులు నాగరాజు, సిబిఐ మురళి, స్వచ్ఛంద సంస్థ నాయకులు లలితమ్మ, లక్ష్మి, ఆనందన్, మైనార్టీ నాయకులు కరీముల్లా, క్రిస్టియన్ నాయకులు క్రిస్టఫర్, ఎస్టీ నాయకులు దివాకర్, ఏఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు మాధవ, మున్సిపల్ వర్కర్స్ నాయకుడు ముబారక్, బహుజన్ సేనా నాయకులు గిన్నెలు మనోహర్ రెడ్డి, భానుప్రకాష్, సొట్టా రెడ్డి శేఖర్, మావిల్లా వెంకటేష్, నూర్ అలాం తదితరులు పాల్గొన్నారు.
దేశ వ్యాప్తంగా నెలకొన్న రైతుల పంటలకు అవసరమయ్యే ఎరువులు కొరతను తగ్గించాలని సిపిఐ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేయడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కృష్ణప్ప, కార్యవర్గ సభ్యులు సాంబశివ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైతు పంట పొలాలకు అవసరమయ్యే ఎరువుల కొరత పెరిగిందని, రైతులు అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయన్నారు. ఎరువులు కొరతను ఆసరాగా చేసుకుని ప్రైవేట్ షాపులు బ్లాక్ మార్కెట్లో అధిక రేట్లు పెంచి వ్యాపారస్తులు సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. ఎరువుల కోసం రైతులు రోజు అగ్రికల్చర్ ఆఫీసులు, సచివాలయాలు, ఆర్బీకే సెంటర్లు చుట్టూ తిరుగుతున్నారని, ఆర్బీకే సెంటర్లు, అగ్రికల్చర్ ఆఫీసుల్లో రైతులకు స్లాట్ పద్ధతుల్లో ఎరువుని ఇస్తామని స్లిప్పులు అందజేస్తున్నారని, ఆ స్లిప్పులు పట్టుకొని రోజు రైతులు తిరుగుతున్నా ఏ ఒక్క రైతు కూడా అందలేదని ఆరోపణ చేశారు. రైతుకు యూరియా అనేది నిత్యం అవసరమని, హార్టికల్చర్ అయినా అగ్రికల్చర్ అయినా అన్ని పంటలకు యూరియా అవసరమని, అలాంటి యూరియా కొరత భారీగా ఉందని గత కొద్ది రోజులుగా రైతులు వ్యవసాయం వదిలి ఆఫీసు చుట్టూ తిరుగుతున్నా ఒక్క మూట ఎరువు కూడా రైతుకు దొరకలేదన్నారు. రైతుల పంట పొలాలకు అవసరమయ్యే ఎరువులను అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందాయన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం ఆర్బీకే సెంటర్ ద్వారా ఎరువులు అందజేయాలని, బ్లాక్ మార్కెట్లను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి కె మురళి, మదనపల్లి మండల కార్యదర్శి రెడ్డి శేఖర్, పట్టణ కార్యదర్శి మాధవ్ దేవా తిరుమల, రైతు సంఘం నాయకులు మోహన్, ఎండపల్లి వెంకటరమణ, టీహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు హరికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పంటకి అవసరమయ్యేటువంటి యూరియా కొరత ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, దేశవ్యాప్తంగా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ మేరకు యూరియాని ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని అడగలేదో రాష్ట్ర ప్రజానీకానికి, రైతాంగానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో వరి నాట్లేశారు. వివిధ రకాలైనటువంటి హార్టికల్చరు, అగ్రికల్చరు పంటలు పండిస్తున్నటువంటి రైతుకి కనీసం యూరియా కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయంటే మీరు ఇంక ఏమి ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. రైతాంగానికి మీరు సాగునీరు ఇవ్వలేరు, రైతాంగానికి పండించిన పంటకు గిట్టుబాటు ఇవ్వలేరు, మద్దతు ధర ఇవ్వలేరు. ఆఖరికి కార్పొరేట్ కంపెనీలు తయారు చేసుకుని వ్యాపారం చేసుకునేటువంటి యూరియాని కూడా మీరు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉందంటే ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యమని భారత కమ్యూనిస్ట్
సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈరోజు రైతాంగం ఆర్నిస్లు కష్టపడి వరి, వేరుశనగ, అట్లాగే బొప్పాయి, మొక్కజొన్న, రాగి, సజ్జ ఇలాంటి పంటలకు మరి పంట సగ భాగం వచ్చినప్పుడు దానికి వెంటనే ఎరువులు వేయాల్సినటువంటి అవసరం ఉంది. యూరియా వేయాల, కానీ యూరియా కొరత విపరీతంగా ఉంది. ఈరోజు ఇప్పుడే రైతులతో మాట్లాడాం, మేము కూడా పంట పెట్టాం, ఎరువుల కోసం దాదాపు వారం రోజులుగా తిరుగుతున్నాం, కానీ సకాలంలో యూరియా అందించినటువంటి పాపాన పోల. ఈ దేశంలో రాష్ట్రంలో రైతు ఎన్ని మెట్రిక్ టన్నులు పండిస్తున్నారో, ఎన్ని హెక్టార్లో సాగు అవుతుంది, దీనికి ఎన్ని మెట్రిక్ టన్నులు అవసరం ఉంది అనేటువంటి ముందు జాగ్రత్త.
రాష్ట్రంలో రైతాంగం పంటలు పండించుకునే సమయంలో అవసరమైనటువంటి యూరియా ఎరువులు సకాలంలో సరఫరా చేయడంలో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందినటువంటి కారణంగా ఈ రాష్ట్రంలో రైతాంగం పంట పొలాల్లో వ్యవసాయ పనులు చేసుకోకుండా యూరియా కోసం క్యూల్లో గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో ఉంది. ఈరోజు రైతాంగానికి మద్దతుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈరోజు కీ లైన్లలో రైతాంగం ఎక్కువసేపు గంటల సేపు నిలబడి కొన్ని ప్రాంతాలలో.
మదనపల్లి సమీపంలోని ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ మిట్స్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ నందు నేషనల్ సర్వీస్ స్కీమ్ విభాగం వారు యూనివర్సిటీ క్యాంపస్ లో అగ్నిమాపక భద్రత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మదనపల్లె అగ్నిమాపక సబ్ ఇన్స్పెక్టర్ శివప్ప పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీలోని విద్యార్థులకు మరియు సిబ్బందికి అవసరమైన అగ్ని నివారణ పద్ధతులు మరియు అత్యవసర ప్రతిస్పందన విధానాల గురించి అవగాహన కల్పించారు. స్థానిక అగ్నిమాపక శాఖ సహకారంతో ఈ సెషన్ నిర్వహించబడింది అని ఎన్ఎస్ఎస్ ఆఫీసర్ రాజేష్ తెలిపారు. అధికారులు అగ్నిమాపక యంత్రాల సరైన ఉపయోగం, తరలింపు ప్రోటోకాళ్లు మరియు అగ్ని సంబంధిత అత్యవసర పరిస్థితుల్లో మొదటి ప్రతిస్పందన చర్యలతో సహా వివిధ అగ్నిమాపక భద్రతా చర్యలను ప్రదర్శించారు. ప్రత్యక్ష ప్రదర్శనలు మరియు ఆచరణాత్మక శిక్షణ అందించబడ్డాయి అని అన్నారు. విపత్తు సంసిద్ధత యొక్క ప్రాముఖ్యతను ఆయన వివరించారు. క్యాంపస్ భద్రతను ప్రోత్సహించడానికి చురుకైన చర్యలు తీసుకున్నందుకు ఎన్ఎస్ఎస్ విద్యార్థులను ప్రశంసించారు. సంక్షోభ సమయాల్లో అప్రమత్తంగా మరియు బాధ్యతాయుతమైన పౌరులుగా విద్యార్థులు ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, పరిపాలనా సిబ్బంది మరియు 150 మందికి పైగా విద్యార్థులు చురుకుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సైట్ ఇంజనీర్ శివ, యూనివర్సిటీ విద్యార్థులు, అధ్యాపకులు, సెక్యూరిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పేదలందరూ ఆరోగ్య బీమాను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర బీజేపీ మైనార్టీ మోర్చా నాయకుడు అయూబ్ ఖాన్ రాష్ట్రంలో పేద ధనిక తేడా లేకుండా అందరికీ ఉచిత ఆరోగ్య బీమా అందుబాటులోకి వస్తుందని సుమారు 1.63 కోట్ల కుటుంబాలకు ఏడాదికి 2.5 లక్షల రూపాయల వరకు నగదు రహిత వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, వీరిలో 1.43 కోట్ల పేద కుటుంబాలకు ఏడాదికి 25 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది.
వర్కింగ్ జర్నలిస్టులకు ఈ పథకం ప్రయోజనాలు వర్తింపజేయాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఈ పథకం వల్ల రాష్ట్రంలో 5.02 కోట్ల మందికి ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన్ డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు అందిస్తుండగా ఇప్పటి నుంచి హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య బీమా అందిస్తారని తెలియజేశారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
పేదలకు 25 లక్షల వరకు ఉచిత వైద్య అందిస్తున్నారు. అలాగే రాష్ట్రంలో పేద ధనిక తేడా లేకుండా అందరికీ ఆరోగ్య బీమా వర్తిస్తుంది. సుమారు 1.63 క్రోర్స్ కుటుంబాలకు ఏడాదికి 2.5 ల్యాక్స్ వరకు నగదు రహిత వైద్య సేవలు అందిస్తారు. వీరిలో 1.43 క్రోర్స్ పేద కుటుంబాలు అంటే BPL కలిగిన వారు ఉన్నారు. వారికి ఏడాదికి 25 లక్షలు వరకు ఉచిత వైద్యము అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే వర్కింగ్ జర్నలిస్టులకు ఈ పథకం కూడా అందుతుంది అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఈ పథకం వల్ల రాష్ట్రంలో 5.02 క్రోర్స్ మందికి ప్రయోజనం చేకూరుతుంది. దీంట్లో ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, అలాగే డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా కూడా వైద్య సేవలు అందిస్తుండగా, ఇక నుంచి హైబ్రిడ్ విధానంలో ఆరోగ్య బీమా అందిస్తారు.
పుంగనూరు పట్టణం అధ్యక్షుడిగా మాజీ సైనికుడైన సిరివేలు విజయ్ కుమార్ ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకుడు మరియు అధ్యక్షులు రెడ్డి శేఖర్ రాయల్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధుసూదన్ రాయల్, సిరివేలు విజయ్ కుమార్ ను పట్టణ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా సిరివేల్ విజయ్ కుమార్ మాట్లాడుతూ రాయల్స్ అభివృద్ధికి నా శక్తివంతుల కృషి చేశానని అన్నారు. ఈ కార్యక్రమంలో నానబాల మణి, నానబల కుమార్, రాఘవ రాయల్, మనోహర్, పగడాల కిషోర్, మంజునాథ్, గంగాధర్ కుమార్, ఆనంద్, సిరివేలు రెడ్డి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై ఆర్పిఎఫ్, జై బలిజ, జై బలిజ, జై బలిజ. ముఖ్యంగా ఈ ఒక్క రాయల్ పీపుల్ ఫ్రంట్ అధినేత రెడ్డిశేఖర్ రాయల్ వారు జాతీయ అధ్యక్షులు, వారి ఆదేశాల ప్రకారం పుంగనూరు పట్టణ ఆర్పిఎఫ్ అధ్యక్షునిగా నియామకం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ విచ్చేసినటువంటి నా బలిజ కుటుంబ సభ్యులందరికీ నా ధన్యవాదాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్య ఉద్దేశంగా ఒక RPF royal people front Srikrishna దేవరాయల యొక్క ఉనికిని బయట తీసుకొస్తూ అతనికి అధికారంగా అతని జయంతిని ప్రకటించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా
పీపుల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో మన పుంగనూరు పట్టణానికి సంబంధించిన సిరివేలు విజయ్ కుమార్ గారికి పుంగనూరు పట్టణ అధ్యక్షుడిగా ఆర్పిఎఫ్ తరఫున నియమించడం జరిగింది. ఈ ఆర్పిఎఫ్ అనేది ఒక కులాని కోసం పాటుపడి కులంలో ఎక్కడైనా అన్యాయం జరుగుతూ ఉంటే దాన్ని ఎదుర్కోవడం కోసం ఈ ఆర్పిఎఫ్ ఏర్పడింది. ఈ వ్యవస్థాపకులు మన రెడ్డిశేఖర్ రాయల్ గారి
మన ఆర్పిఎఫ్ తరఫున రెడ్డిశేఖర్ రాయల్ గారు పుంగనూరు పట్టణంలో ఒక ఆర్పిఎఫ్ టౌన్ ప్రెసిడెంట్ని ఎన్నుకోవడం జరిగింది. అది మా సివి చిన్నారాయలు గారు, ఎక్స్ ఆర్మీ. అతను గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. హిందువుల కోసం కానీ ప్రజాసేవలు కానీ ఎన్నో చేశాడు. అటువంటి వ్యక్తికి ఈరోజు ఆర్పిఎఫ్ గుర్తించి టౌన్ పట్టణ అధ్యక్షుడిగా ఇవ్వడం జరిగింది. ఆయన బలిజ కులసులు వెన్నంటూ ఉండి ఈ యొక్క పదవిని కాపాడుకుంటూ.
పుంగనూరులో వైఎస్ఆర్సీపీ నాయకుల ఆత్మీయ సమావేశం. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి పెద్దిరెడ్డి మాట్లాడుతూ ప్రతి గ్రామం, ప్రతి వార్డు స్థాయి నాయకులకు కమిటీ ఏర్పాటు విధానాలు, నియమ నిబంధనలు అమలు పద్ధతులు స్పష్టంగా వివరించారు.
మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు అందరూ ఒకే వేదికపై చేరి పార్టీ బలపరచడంలో వారి పాత్రలు, బాధ్యతలు ముందుకు అనుసరించవలసిన దిశలో స్పష్టమైన మార్గదర్శకత పొందాలని కోరారు. ప్రతి గ్రామంలో 22 విభాగాల ఆధారంగా కమిటీలను నిర్మించి యువత, మహిళలు, రైతులు, BC, SC, ST, minority, social media వాలంటీర్ల వరకు అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమం ద్వారా పార్టీ బలోపేతం మరియు సంస్థాగత క్రమబద్ధత మరియు బలపరుస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ప్రతి గ్రామంలో చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అధికార బాధ్యతల విభజన, సమిష్టి కృషి ద్వారా రాబోయే ఎన్నికల్లో పుంగనూరును బలమైన కోటగా మార్చడమే లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు ఎంపీపీ అక్కని భాస్కర్ రెడ్డి, జెడ్పీటీసీ చంద్రారెడ్డి యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి శేఖర్ రెడ్డి మరియు మండల, గ్రామీణ ప్రాంత వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.